పాకిస్తాన్లోని కరాచీలో శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం ఆలయ విశేషాలంటే వీడియోలో చూద్దాం. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. రాముడు దర్శించిన పుణ్యక్షేత్రం ఈ ఆలయం. వనవాసంలో శ్రీరాముడు సీతా సమేతంగా లక్ష్మణుడితో కలిసి ఇక్కడ విడిది చేసినట్లు స్థానిక స్థల పురాణం చెప్తుంది. పాక్లోని హిందువులు ప్రతి ఏటా క్షేత్రాన్ని దర్శించుకుంటారు. పురావస్తు శాఖ అధ్యయనంలో ఈ ఆలయం పదిహేను వందల ఏళ్ల క్రితం నిర్మించినట్టు వెల్లడైంది. శ్రీరామ భక్తుడు ఆంజనేయ స్వామి స్వయంభూగా వెలసిన ప్రముఖమైన క్షేత్రం పాకిస్తాన్లోని కరాచీలో ఉంది. ఇక్కడి శ్రీ Panchamukhi Hanuman మందిరం యుగ యుగాల నుంచి పూజలు అందుకుంటుంది. స్వయంభూగా వెలిసిన స్వామి శ్రీ ఆంజనేయుడు స్వయంభూగా ఇక్కడ వెలిసినట్టు తెలుస్తుంది. పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం హనుమ, నరసింహ, ఆదివరాహ, హయగ్రీవ, గరుడ ముఖాలతో దర్శనమిస్తుంది. ఎనిమిది అడుగులు ఎత్తు ఉండే ఈ విగ్రహం భక్తులకు అభయమిస్తుంది. ఈ ఆలయంలో మూల విరాట్ ఉన్న ప్రాంగణంలో ఇరవై ఒకటి ప్రదక్షిణలు చేస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయన్నది భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ ఆలయమే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఆలయం. అతి పురాతనమైనది. పదిహేను వందల సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ ఆలయం యొక్క విశేషాలు చూశారుగా. పాకిస్తాన్ లాంటి దేశంలో ఈ ఆలయం ఇప్పటికీ పూజలు అందుకోవడం చాలా గొప్పగా చెప్పుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.